ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఇంకా ఈ మతాల లక్షణములను వివరించెదా వినము. కొందరు కర్మమునే బాగందురు, మరి కొందరెక్కువందురు తనువున్, కొందరు ప్రాణముల దిగములందురు. నీ కిట్టివట్టి ఆశాలేమిటికి వారితో పొందు చేసేవేమిటికి? ఎందారి మాటల నిన్న ఈ బోధాం, ఎందారి మాటల నిన్నీనాయి బోధాం, కిందివే కాని పైకెక్కేవిగా వెట్టి ఆశలేమిటికి వారితో పొందు చేసేవేమిటికి? నాయన శిష్య, ఈ లోకములో కొందరు ఫలాపేక్షరహితముగా నిత్యకర్మ చేయువారికి స్వర్గలోకము తప్పక లభించునని వారి అభిప్రాయము. కనుక కర్మాచరణ మంచిదని వారి నిర్ణయము. చైతన్య సహితమగు శరీరమే ఆత్మ అని ఉన్నంత వరకు భోజన పానీయ శయ్యాసనాదుల ఇచ్చి పోషించుటయే పురుషార్థము అని అందురు. ప్రాణవాయువు పగలు రాత్రి అను నిర్ణయము లేక సంచరించి జఠరాగ్నిని కలగజేయుచున్నందున ప్రాణము అధికమని నిర్ణయము. ఇవి అన్నీ వట్టి ఆశలు మాత్రమే కానీ ఇందేదియు సత్యము కాదు. నీవి మాయావాదులతో ఎన్నడను సంబంధమును పెట్టుకొనకుము. ఎందరెన్ని విధములుగా చెప్పుచున్నను అవి అన్నీయు పరిపూర్ణ బోధకు క్రిందవియేయగును, కానీ పైనుండునవి కానే కావు. ఆ చిల్లర బోధలపై నీ మనస్సును పోనీయకము. నాయనా శిష్య, లోకములో ఫలాపేక్షరహితముగా నిత్యకర్మ చేయువారికి స్వర్గలోకము తప్పక లభించునని వారి అభిప్రాయం. కనుక కర్మాచరణ మంచిదని వాళ్ళు నిర్ణయము చేసి కొని అదే నిజము, ఆ విధంగానే మనం ఫలాన్ని ఆశించకుండా కర్మను చేయుచుగానే మనం ఉండినట్లయితే తప్పనిసరిగా మనకి స్వర్గలోకము అనేది ప్రాప్తిస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి మార్గమే మనకి దైవ మార్గము అని మనకి చాలామంది చెబుతూ ఉంటారు. అది వాళ్ళ నిర్ణయము కూడా. ఇంకా కొంతమంది చైతన్య శక్తి మగు శరీరమే ఆత్మని అని అది ఉన్నంత వరకు ఈ భోజన పానీయ శయ్యాసనాదులంటే మనం పడుకునే మంచము ఏదైతే ఉన్నదో ఈ ఇచ్చి పోషించుటయే పురుషార్థము అని మరి కొంతమంది అంటుంటారు. ఏదైతే ఉందో కొంతమంది ఈ శరీరమే ఆత్మ, ఈ శరీరము ఉన్నంతసేపు మన భోజన పానీయాలు అంటే మనం తినే ఆహారం ఏదైతే ఉందో, త్రాగే నీరేదైతే ఉండయో, మన పడుకునే శయ్యాసనాలు అంటే మన పడక సంబంధించిన ఏ మంచాలు అయితే ఉండయో వాటిని ఈ శరీరాన్నే పోషించటమే వాస్తవమైన పురుషార్థం. కానీ ఇంతకన్నా ఏముంది ఈ లోకములో అని కొంతమంది చెబుతూ ఉంటారు నాయనా. మరీ కొంతమంది ఏం చెబుతూ ఉంటారు అంటే ప్రాణవాయువు పని పగలగాని రేత్రి కానీ ఒక నిర్ణయం అంటూ లేకుండా అది జఠరాగ్ని రూపంలో సంచరించు లోనకే బయటికి సంచరించుతూ జఠరాగ్నిని అంటే మనకు ఆకలిని కలగజేయుచు ఉన్నది. కాబట్టి ఈ ప్రాణం అంటూ లేకపోతే ఇంకా ఏమీ లేదు. కాబట్టి ప్రాణమే నిజమని కొంతమంది అని అంటూ ఉంటారు. ఇట్లా ప్రాణం నిజమని కొంతమంది చెబుతారు. కొంతమంది ఈ తీరుగా ఫలాపేక్ష రహితముగా కర్మ చేయటమే నిజమని కొంతమంది చెబుతారు. కొంతమంది ఈ శరీరమే ఉన్నంతసేపు ఈ శరీరానికి సంబంధించిన అన్నపానీయాలు ఏవైతే ఉన్నాయో దీనికి కావలసిన సుఖదుఖాలు కానీ దీనికి సంబంధించిన జీవితం ఏదైతే ఉందో అది అనుభవించటమే వాస్తవమని చెబుతూ ఉంటారు నాయన.
కాబట్టి ఇవన్నీ కూడా వట్టి మాటలు అని నువ్వు తెలుసుకొనుము. ఎందుకు అంటే ఇప్పుడు ఏ కర్మ ఫలాని కర్మ ఇటువంటిది అని గుర్తెరగాలి అంటే జ్ఞానం అంటూ ఉండాల్సిందే. మనం ఎవరమైనా సరే ఏ కర్మను మనం చేయాలన్నా ఆ కర్మని ఏ విధంగా చెయ్యాలి అని మనం ఈ జ్ఞానం అంటూ కానీ బుద్ధి అనే నిర్ణయంతో అది నిర్ణయించకపోతే ఆ కర్మననేది మనం చెయ్యలేము. ఎందుకు చేయలేము అంటే ఈ జ్ఞానం అనేది గుర్తెరిగే జ్ఞానం అనేది లేకపోతే అసలు ఆ కర్మ ఎట్లా చేయాలో కూడా మనకు తెలియదు. అటువంటప్పుడు కర్మే నిజం అంటానికి, కర్మే జీవితం అంటానికి ఇక్కడ వాస్తవం అనేది ఏమి లేదు కదా. కర్మ జడస్వరూపం అయిపోయింది కదా. ఎందుకంటే కర్మ కంటే గుర్తెరిగే జ్ఞానం అనేది ఒకటి ఉంటేనే ఆ కర్మ అనేది మనం చేసేటప్పుడు అప్పుడు గుర్తెరిగే జ్ఞానానికి ఇది గుర్తింపబడే కర్మ అవుతుంది కాబట్టి అందువల్ల కర్మ ఏమవుతుంది, జడస్వరూపము అయిపోతుందన్నమాట. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఈ శరీరమే ఆత్మని అంటారన్నమాట కొంతమంది. ఈ శరీరం ఉన్నంతసేపు ఈ శరీరానికి సంబంధించిన పోషణ ఏదైతే ఉన్నదో అన్నం, నీరు, ఇంకా దీనికి సంబంధించిన బట్ట, ఇంకా మనం ఉండేదానికి వసతు ఏదైతే ఇక్కడ ఎండకు కానీ వానకు కానీ ఒక గృహము, ఇక దీనికి సంబంధించిన ఏవైతే ఉండో వీటిని సంపాదించుకొని వీటితోటే జీవితం గడపటం కానీ ఇంతకంటే ఏమున్నది అని మరి కొంతమంది లోకములో అంటూ ఉంటారు. అయితే ఇది నిజమైతే ఇప్పుడు మనం సంచరించేటప్పుడు ఈ శరీరం కానీ ఈ శరీర అవయవాలు కానీ ఈ వాస్తవంగా నిజమైతే మనం ప్రతి ఒక్కదాన్ని ఈ శరీరంలో ఒక్కొక్క అవయవాన్ని మనస్సు కాడ్నించి ఒక్కొక్క అవయవాన్ని వేరు చేసి నా మనస్సు ఏమి బాగా లేదు అని మనం చెప్తూ ఉంటాము, మాట్లాడుకుంటూ ఉంటుంటాం. అయితే నా మనస్సు ఏమి బాగలేదు అనేటప్పుడు నాకన్నా కూడా నా మనస్సు అనేది వేరుగా ఉన్నది అన్న విషయము మన మాటల్లోనే మన ఉచ్చారణలోనే అది జరుగుతూ ఉన్నది ప్రతి ఒక్కరిలోనా. అటువంటప్పుడు మనస్సు మనకంటే వేరుగా ఉన్నది కదా. మనకంటే ఉన్న మనస్సు అది ఏ విధంగా మరి మనం వేరుగా ఉన్నాము అన్న సంగతి అక్కడ మనకు అర్థమైపోతూ ఉన్నది. అదేవిధంగా నా కళ్ళు కనపడటం లేదు అని అంటుంటాం. అంటే నా కళ్ళు కనపడటం లేదంటే నేనంటూ వేరుగా ఉండకపోతే నా కళ్ళు అని నా కళ్ళుని ఏ తీరుగా విడదీసి మనం మాట్లాడుతూ ఉంటాము? అప్పుడు నేననే జ్ఞానం వేరుగా ఉండాము, నా కళ్ళు అనే యొక్క మాట అనేది వేరుగా అనేది జరగటం అనేది జరుగుతుంది. అట్లా ఈ శరీరంలో ప్రతి ఒక్క పార్ట్ని అంటే ప్రతి ఒక్క అవయవాలని కూడా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని నా చేతులు, నా కాళ్ళు, నా తల, నా మొల, నా ముక్కు, నా నోరు, ఈ తీరుగా ప్రతి ఒక్కదాన్ని విడదీసి మాట్లాడటం అంటూ జరుగుతూ ఉన్నది. అట్లానే క్రియలు కూడా ఒక్కొక్క పని ఒక్కొక్క రకంగా వేరువేరుగా ఉంటూ ఉన్నది. ఈ విధంగా ఈ మొత్తాన్ని శరీరం మొత్తాన్ని వేరువేరుగా ఒక్కొక్క అవయవాన్ని వేరువేరుగా తీసి వేరువేరుగా మాట్లాడి చివరికి నా శరీరము అని కూడా అంటుంటాం. అటువంటప్పుడు నా శరీరము అంటే నేను వేరు, నా శరీరం వేరు కదా. మరి శరీరమే నిజము అని ఇక్కడ కొంతమంది లోకములో అంటూ ఉంటారే. శరీరమే నిజము అయితే ఈ శరీరములో ఉండ ఈ నేను నేను అనే చేతనా స్వరూపమైన ఏ చైతన్య స్వరూపమైన జ్ఞానం అనేది అక్కడ తొలగిన మరుక్షణమే ఈ శరీరము అక్కడే ఉంటూ ఉన్నది. అప్పుడు ఏంది దీని పరిస్థితి? మరి ఇదే నిజమైతే మరి దీనికి అన్నం, అప్పుడు అన్నం తినిపిస్తే అన్నం తింటదా? నీళ్లు తాపితే నీళ్లు తాగుద్దా? మరి పని చేయమంటే పని చేసుద్దా? మరి పక్కమే మంచం మీద పడుకోమంటే పడుకుంటుందా? మరి ఇది నిజమైతే దీంట్లో నుంచి తొలగిన ఏ ప్రాణమా, ఏ జీవుడైతే ఉన్నాడో జీవుడు తొలగటంతో ఈ ప్రాణం కానీ, ఈ మనస్సు కానీ, ఈ శరీరం కానీ ఏదైనా సరే ఇక్కడ దీంట్లో నుంచి కదిలేదానికి ఆస్కారం అంటూ లేనే లేదు కదా. అటువంటప్పుడు శరీరం అనేది ఏ విధంగా నిజమవుద్ది? కానే కాదు. అందువల్ల లోకంలో నాయన ఈ శరీరమే నిజము, శరీరమే ఆత్మ. కాబట్టి దీనికి సంబంధించిన అన్నపాదాలని అన్నపానాదుల్ని సంపాదించుకొని ఉన్న 4 రోజులు కావో పీవో మజా ఏదో జలసాగా అనుభవించి వెళ్ళటమే వాస్తవమైన జీవితం అని అంటారు. కాబట్టి ఇటువంటి ఉత్తమాటలు అనేది నువ్వు నమ్మవద్దు. ఇంకా కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే, ఈ శరీరంలో ప్రాణం అనేది ఉన్నంతసేపు ఈ ప్రాణమే అన్నింటికీ మూలమై ఉన్నది. ఈ ప్రాణమే ఏ తీరుగా మూలమై ఉన్నదంటే మనం తిన్న ఆహారాన్ని మొత్తాన్ని కూడా అది జఠరాగ్ని రూపంలో మొత్తాన్ని అన్నం అరిగేదానికి, తినేదానికి, అది మొత్తం కూడా ఆకలిని పుట్టించేదానికి, ఈ లోనకే బయటికి ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో ఈ ప్రాణమే వాస్తవమైన నిజము. ఈ ప్రాణం అంటూ లేకపోతే ఇక్కడ మనకి ఈ ఆకలిని కలగజేసేది అంటూ వేరేది లేనే లేదు, ఈ తినేదానికి వేరేది లేనే లేదు. అందువల్ల ప్రాణమే మూలము అని కొంతమంది చెబుతూ ఉంటారు నాయనా.
అయితే ప్రాణమే మూలము అయితే ఇక్కడ ఈ ప్రాణాన్ని కూడా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఈ ప్రాణాన్ని కూడా ఈ మిగిలి చూసే యొక్క జ్ఞానస్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క స్వరూపము ఈ ప్రాణాన్ని ఎక్కడి నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనేది ఈ లోనకే వస్తూ ఉన్నవి, అవి ఏ విధంగా ఈ శరీరంలో తిరుగుతూ ఉన్నవి, ఏ తీరుగా ఉండి మళ్ళీ ఏ తీరుగా బయటికి వెళుతూ ఉన్నాయి, ఈ ప్రాణం యొక్క క్రియ ఏంటిది, ఈ ప్రాణం యొక్క రాకడపోకడ ఎటువంటిది అని ఈ గుర్తెరిగే యొక్క జ్ఞాన స్వరూపం అనేది కానీ లేకపోతే ఈ ప్రాణం నేను ప్రాణాన్ని అని ప్రాణానికి తెలియదు కదా. అటువంటప్పుడు ప్రాణమే నిజమైతే ప్రాణానికి ప్రాణం యొక్క విధానం నేను ప్రాణాన్ని ప్రాణానికి తెలియదు. కాబట్టి ఇక్కడ ప్రాణాన్ని కూడా గుర్తెరిగే యొక్క ఏ చేతన చైతన్య స్వరూపమైతే ఉన్నదో ఆ చైతన్య స్వరూపమే ఇక్కడ వాస్తవం. కానీ ఇక్కడ ప్రాణము నిజమని, దేహం నిజమని, కర్మలో నిజమని ఈ లోకంలో అనేక మతాల వారు అనేక రకాల ఈ జనులు అని మాట్లాడుతూ ఉంటారు ఈ దైవ మార్గములో. కానీ ఏటిని కూడా నమ్మవద్దు నాయన. ఎందుకు అంటే ఈ అన్నీ కూడా ఒకరోజు లేనివి ఇవన్నీ. ఈ శరీరం కానీ, ఈ కర్మలు కానీ, ఈ ప్రాణం కానీ ఇవన్నీ కూడా ఒకరోజు లేనివి, మళ్ళీ ఒకరోజు కనపడుతూ ఉన్నవి, మళ్ళీ తర్వాత ఒకరోజు లేకుండా పోయేయి. కాబట్టి ఇవన్నీ దైవతత్వానికి, దైవము అనే దానికి ఆస్కారము లేదు. ఎందుకు అంటే భగవంతుడు అంటే దైవము అంటే ఒకరోజు ఉండి ఒకరోజు లేకుండా పోయే స్వరూపం భగవంతుడు దైవం కానే కాదు. ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుడు దైవము అంటే. కాబట్టి ఇవన్నీ రాకడపోకడ కలిగిన ఈ శరీరాలు కానీ, ఈ కర్మలు కానీ, ఈ ప్రాణాదులు కానీ ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా రాకడపోకడ కలిగినవే కానీ, కాబట్టి ఇవన్నీ నిజాలు కాదు అని నువ్వు నమ్ము ఓ శిష్య. ఏది నిజము అంటే ఏ స్వరూపమైతే అచల పరిపూర్ణ స్వరూపమైతే ఉన్నదో, ఏ ఉత్త బట్టబయలు ఏమీ లేని ఉత్త బట్టబయలు ఏమైతే ఉన్నదో అది వాస్తవమైన స్వరూపము. కాబట్టి ఆ స్వరూపము ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందే యొక్క స్వరూపం కానే కాదు. కాబట్టి అది అచల పరిపూర్ణము యొక్క స్థితిని పొందిన ఏ పెద్దలు మహనీయులు గురువులైతే ఉన్నారో వారి ద్వారా అటువంటి యొక్క స్వరూపాన్ని ఏ శిష్యుడైతే, ఏ సాధకుడైతే, ఏ భగవంతుని యొక్క ప్రయాణం మార్గములో ప్రయాణం చేసే సాధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటువంటి యొక్క తత్వాన్ని తెలుసుకొని ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా వదిలి ఆ స్థితిలో నిలబడగలుగుతారో వాళ్ళే వాస్తవమైన ఈ జనన మరణం అనే చక్రములో నుంచి తప్పించుకోగలిగిన వారవుతారు. ఓం తత్సత్.